ఈయన సనాతన ధర్మాన్ని పరిరక్షించేటువంటి అవతార పురుషుడు. ఈ అవతార పురుషుడు ఇంకా ఈరోజు తన భాషణలో చాలా మాటలు మాట్లాడినారు. కల్తీ నెయ్యి ఒక్కటే ఇష్యూ కాదట, ఆ నెయ్యి వెనుక సనాతన ధర్మం మీద దాడి ఉందట. పవన్ కళ్యాణ్ అనే ఓ క్షుద్ర రాజకీయ నాయకుడా, మతం ముసుగులో ఈ రోజున నువ్వు ఆడాలనుకుంటున్నటువంటి ఈ నాటకంలో నీవు చేయబోతున్నటువంటి హైందవ సంస్కృతికి అన్యాయం అంతా ఇంత కాదు. ఛాలెంజ్ చేస్తున్నాం మళ్ళీ. శ్రీవారి లడ్డూలలో కల్తీ జరిగితే ఏ శిక్షకైనా మేము సిద్ధము అని చెప్పినాం. ఈరోజు కూడా దాని మీదనే నిలబడి ఉన్నాం. మేము అయోధ్యకు పంపించినటువంటి లడ్డూలు కల్తీ అయితే ఓ పవన్ కళ్యాణ్ అనబడే పవన స్వామి, సనాతన ధర్మ పీఠాధిపతి వెంకటేశ్వర స్వామి పాదాల సాక్షిగా ప్రమాణం చేయి, అందులో కల్తీ జరిగింది, పశువుల కొవ్వు వాడామనని. నీ ఇష్టం వచ్చినట్టుగా నోరుందని అధికారం ఉందని అసందర్భ ప్రేలాపనలు చేసి తద్వారా మీరు ఏం సాధించదలుచుకున్నారు? జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయటం ద్వారా సనాతన ధర్మాన్ని పరిరక్షించాలనేటువంటి ఆయుధంగా మలచాలని అనుకుంటున్నారు మీరు. తద్వారా హైందవ జాతిని కించపరుస్తున్నావు పవన్ కళ్యాణ్. హిందూ జాతికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు పవన్ కళ్యాణ్. మేమే కనుక ఆ నెయ్యిలో కల్తీ చేసి ఉంటే దేనికైనా సిద్ధం. శ్రీవాణి ట్రస్టులో వేల కోట్ల రూపాయల అక్రమం అని మాట్లాడుతున్నాడు పవన్ కళ్యాణ్. దీని మీద కూడా వెంకటేశ్వర స్వామి పాదాల మీద ప్రమాణం చేసి చెప్పు, వెళ్ళిపోవటం కాదు ఈడ నాటకాలాడి. ఒక్క రూపాయి మిస్యూజ్ అయ్యున్నా కూడా, అది సుబ్బారెడ్డి గారి సమయంలో ఏర్పడినప్పటికీ కూడా అందులో నేను కూడా బోర్డు సభ్యుణ్ణి, ఏ శిక్షకైనా మేము సిద్ధం. ఒక్క రూపాయ దుర్వినియోగం అయ్యి ఉంటే కూడా ఆ దేవదేవుని సాక్షిగా మేం ఎంతకైనా ఏ శిక్షకైనా సిద్ధంగా ఉన్నాము. అబద్ధాలు చెప్పేసి నీ మాటలు వింటారు జనం అనేసి అనేసి నువ్వు హిందీలో, ఇంగ్లీషులో, తమిళ్లో సనాతన ధర్మానికి పరిరక్షక అవతారం ఎత్తినటువంటి అవతార పురుషుడులాగా కొత్త భాష్యాలు చెబుతూ అరాచకాన్ని సృష్టించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు హైందవ సమాజంలో. నీవు చెప్పినటువంటి రామ్ధారి సింగ్ జనకర్ మహాకవుల మాటలు సూక్తి ముక్తావళిలాగా వాడుకుంటున్నావే తప్ప నీ మనస్సు విషంతో నిండి ఉంది. పిచ్చి పట్టినటువంటి మతోన్మాది మాట్లాడినట్టుగా ఉందే తప్ప మతం గురించి ఏమీ తెలియకుండా సనాతన ధర్మం యొక్క హైందవ సంస్కృతి ఆచారాలు వీట్ల మీద ఏ అవగాహన లేకుండా ఆవేశం ఒక్కటే, నేను ఏం చెబుతానైనా చెప్పినా నమ్ముతారు అనని ఎర్ర వస్త్రాలు ధరించి కాషాయ వస్త్రాలు ధరించి నువ్వు మాట్లాడితే జనం నమ్ముతారు అనుకుంటే చాలా పొరపాటు. ఈ దేశం వేల సంవత్సరాలుగా ఐదు లక్షల గ్రామాలు సనాతన ధర్మ పరిరక్షణలో భాగస్వాములై స్వయం సమృద్ధి అయినటువంటి స్థితిలో వేల సంవత్సరాలుగా కాపాడుకుంటున్నటువంటి చరిత్ర భారతదేశానిది. నీలాంటి సూడో నీలాంటి సూడో సనాతన వాదుల వలనే హైందవ సంస్కృతికి అగాధం ఏర్పడింది ఎప్పుడైనా కూడా. నీలాంటి వాళ్ళు శంకరపాదుల వారి అనుచరులుగానో హైందవ సంస్థ సనాతన ధర్మ పరిరక్షణకు నడుం బిగించినటువంటి కుట్రదారులై మోసపూరితమైనటువంటి మాటలు ఒక రాజకీయ సభ ఏర్పాటు చేసి ఆ రాజకీయ సభలో నేను ఆధ్యాత్మిక విషయాలు మాట్లాడతాను అని చెప్పి ఈ రకమైనటువంటి ప్రేలాపనలని కూడా ప్రేలి రాజకీయాలు మాట్లాడను నేను అని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద కోర్టులకు, సుప్రీంకోర్టుకు రేపు కోర్టులో ఉన్నటువంటి అంశం మీద హెచ్చరికలు జారీ చేసినాడు. మీరు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి అమాయకుడు కాదు. ఈ రకమైనటువంటి అత్యాచారాలు జరిగిన ఆంధ్ర రాష్ట్రంలో ముప్పై ఐదు వేల మంది అమ్మాయిలు మిస్ అయ్యారు అనని పవన్ కళ్యాణ్ చెప్పిన అబద్ధాన్నే మరీ మరీ చెప్పి ఒక్క చోట కూడా ఆధారాలు లేనటువంటి ఆరోపణలు చేస్తూ నీవు చేసినటువంటి ఆరోపణల్లో ఏ రకమైనటువంటి నిజాలు లేకపోయినా ఆ ఆరోపణలనే ఈరోజు మళ్ళీ తిప్పి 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 మాట్లాడి, నేను ఇంగ్లీష్ ఛానల్స్తో మాట్లాడుతున్నా, హిందీ ఛానల్స్తో మాట్లాడుతున్నా, తమిళులకు అర్థమయ్యేటట్టు మాట్లాడుతున్నాను అని నీవు చేసిందల్లా జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి తప్ప సనాతన ధర్మ పరిరక్షణ కోసమని నడుం బిగించేటువంటి కార్యక్రమం కాదు. నీలాంటి వాళ్ళు నడుం బిగిస్తే, నీలాంటి వాళ్ళ మాటలు వింటే ఈ రోజున కొన్ని వందల పీఠాలున్నాయి భారతదేశంలో. కంచి పీఠాధిపతులు, జయేంద్ర పీఠాధిపతులు, భారతీ స్వామి పీఠాధిపతులు, చిన్నజీయర్ స్వాములు, ఇలాంటి జ్యోతిర్మయ పీఠాధిపతులు, వీళ్ళ ఇలాంటి వాళ్ళందరూ కూడా నీ మాటలు విని భయకంపితులయ్యేటువంటి ప్రమాదం ఉన్నది. తమ జీవితాలనంతా కూడా త్యాగం చేసి తరతరాలుగా తరతరాలుగా పీఠాలలో వందల సంవత్సరాలుగా సనాతన ధర్మ పరిరక్షణ కోసమని వేల కిలోమీటర్లు పాదయాత్రలు చేస్తూ భారతీయ సాంస్కృతిక మూలాలని మహాద్భుతంగా ప్రజల గుండెల్లో చిరస్మరణీయమైనటువంటి స్థానాన్ని నెలకొల్పటం కోసమని చేస్తున్నటువంటి వాళ్ళ కార్యక్రమాలన్నింటినీ కూడా చావు దెబ్బ కొట్టే విధంగా పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి ఈ రోజున మాట్లాడినాడు. ఈ పీఠాలకు ఏ విలువ లేదు అన్నటువంటి అర్థంలో మాట్లాడినాడు. సనాతన ధర్మం ఆ మహా దివ్య పురుషుల వలన, వాళ్ళ అమృత హస్తాల వలన, వాళ్ళ అమృతతుల్యమైనటువంటి వాక్కుల ప్రవచనాల వలన, అనుగ్రహ భాషణల వలన గ్రామీణ ప్రాంతాలలో, పట్టణ ప్రాంతాలలో వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున వందల సంవత్సరాలుగా చేస్తున్నటువంటి కార్యక్రమాల వలన మాత్రమే సనాతన హైందవ ధర్మం కాపాడబడుతోంది. నీలాంటి సూడో స్పిరిచువలిస్టుల వలన కాదు. నీ ఆశయం రాజకీయం, నీ ఆశయం అధికారం. అధికారం కోసమని సనాతన ధర్మం ముసుగు వేసుకొని ఆ ముసుగులో ఇతరుల మీద, ఇతర మతాల మీద దాడి చేసి పబ్బం గడుపుకోవాలనేటువంటి నీ ప్రయత్నం ఏదైతే ఉన్నదో అది ఈ రోజున తేట తెల్లమయ్యింది.